అనకాపల్లి జిల్లా అనకాపల్లి రింగ్ రోడ్డు బెల్లం మార్కెట్లో గల ఎన్టీఆర్ వ్యవసాయ మార్కెట్ యార్డులో వ్యవసాయ శాఖ అనకాపల్లి జిల్లా వారి ఆధ్వర్యంలో జీఎస్టీపై తగ్గింపు అవగాహన కొరకు ట్రాక్టర్ల ర్యాలీ మరియు వ్యవసాయ యంత్ర పరికరాల ప్రదర్శన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన వ్యవసాయ పరికరాలను వీరు వీక్షించారు. అనంతరం ఎన్టీఆర్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీని కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, కలెక్టర్ విజయకృష్ణన్ ట్రాక్టర్ నడిపి అందరిలో ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి అని, రైతు పక్షపాత ప్రభుత్వమని అన్నారు. రైతాంగానికి మేలు చేసే విధంగా CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు ఎన్నో బృహత్కర కార్యక్రమాలు, పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. రైతులకు చేయూత దేశ ప్రగతికి బాట అని తెలిపారు. రైతుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ తగ్గింపు చేయడం శుభ పరిణామమన్నారు. జీఎస్టీ 2.0 ద్వారా కలిగే లబ్ధిని ప్రజలకు వివరించారు. దీనివల్ల అన్నింటా రేట్లు తగ్గి సామాన్య ప్రజలకు ఊరట దక్కుతుందని తెలిపారు. అలాగే జీఎస్టీ తగ్గింపు వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. జీఎస్టీ తగ్గింపుతో ప్రజలకు ఎంతో మేలు కలుగుతుందన్నారు. దీని ద్వారా ప్రజల పొదుపు పెరుగుతుందని పేర్కొన్నారు. గతంలో 4 స్లాబుల్లో ఉండే జీఎస్టీ నేడు 2 స్లాబులకు తీసుకురావడం గొప్ప విషయమని అన్నారు. తద్వారా రైతుల ట్రాక్టర్లు, విత్తనాలపై సబ్సిడీల ద్వారా జీఎస్టీ తగ్గింపు ద్వారా వ్యవసాయంలో లాభసాటి పెరుగుతుందన్నారు. జీఎస్టీ సంస్కరణలు దేశ చరిత్రలోనే నూతన అధ్యాయమని వెల్లడించారు. నిత్యావసర వస్తువులు, మందులపై 0% జీఎస్టీ కేంద్రం అమల్లోకి తీసుకురావడం ఆనందదాయకమని అన్నారు. 0% జీఎస్టీ వల్ల 8,000 కోట్ల మందికి లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ప్రధాని మోడీ ఆశయాలను రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో AP urban finance and infrastructure development corporation chairman Peela Govinda Satyanarayana, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీశ్వరరావు, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, బీజేపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, కసింకోట మండల టీడీపీ అధ్యక్షులు గొంతిని శ్రీనివాసరావు, జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
2%, 18%, 28%, 40% ఇన్ని శాతాలు ఉండే రేట్లు. ఇవన్నీ కాకుండా 5%, 18% రెండే పెట్టి మనకి ఈరోజు మంచి కార్యక్రమాలు తీసుకున్నారు. ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తుల విషయంలో కూడా మనకి రైతు ఉత్పత్తులతో కాకుండా వ్యవసాయ ఉత్పత్తుల్ని ఏవైతే ఉన్నాయో ఈ ట్రాక్టర్ల మీద, అదేవిధంగా టిల్లర్స్ మీద, పెస్టిసైడ్స్ మీద, రైతులు ఉపయోగించేటువంటి ఇంజిన్ ఆయిల్ ఏదైతే ఉంటుందో మోటార్ ఉండవండి, లేదా ట్రాక్టర్లు వేసుకున్న ఆయిల్, వీటన్నిటి మీద కూడా ట్యాక్స్ రేటు 5%కి తగ్గించారు. టైర్ల మీద, డ్రోన్ల మీద 18% ఉంటే అది కూడా 5%కి తగ్గించి సర్వీస్ ట్యాక్స్ కూడా, అదే అన్ని ట్యాక్సెస్ కూడా వీటికి సంబంధించినటువంటి అన్ని, అంటే రైతుకు వెసులుబాటుగా ఉండి రైతులందరూ కూడా ఆటో మెకనైజేషన్ తో వ్యవసాయాన్ని చేయాలనేటువంటి ఆలోచనతోనే ఇప్పుడే ఆ డ్రోన్ వెళ్ళి అడిగాను. డ్రోన్ అడిగితే
చేసుకుంటున్నారు. వేరే ఎంత రాష్ట్రంలో కూడా మనం ఇలా చేయట్లేదు. కాబట్టి ఇప్పుడు ఇంపాక్ట్ ఆంధ్రాలో బాగా కనిపిస్తున్నాయి. ప్రతి సెక్టార్లో సేల్ ఎలా అవుతుంది, ఒకటి ఇది పండగ సీజన్ కాబట్టి సేల్స్ అవుతున్నాయి. ఇంకా ఒకటి అందరికి అర్థమైపోయింది, ప్రజలకు అర్థమవుతుంది కాబట్టి మనం ఏ రేటు ఫిక్స్ చేసిందో ప్రభుత్వం ఆ రేటే చార్జ్ చెయ్యాలి అని ట్రేడర్స్కి కూడా అర్థమైంది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. మీరు అందరూ వచ్చినకి మీ అందరికీ ధన్యవాదాలు చెప్పి ఈ రోజు అగ్రికల్చర్ పెట్టాము. దాంట్లో ప్రతి ఐటమ్ మీద ఎంత తగ్గింది అని పాంప్లెట్స్ కూడా పెట్టాము. ఆ టాపిక్ మీద అవగాహన రావడానికి ఇక్కడ స్టాల్స్ కూడా పెట్టారు డిపార్ట్మెంట్ వాళ్ళు. దయచేసి మీరు అందరూ ఒకసారి వెళ్ళి వినడం ఒక టైపు, చూసి నేర్చుకోవడం ఇంకా ఒక టైపు. సో చూసి కూడా మీరు నేర్చుకోవాలని మీ అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి అలాగే ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.